ఘనంగా హరి మనోవికాస కేంద్రంలో గోపిరాజు జన్మదిన వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ ఐ పోలవరం మండలం గోగులంక గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు కాకర్లపూడి గోపిరాజు జన్మదిన వేడుకలు ప్రజాసేవ టీం ఆధ్వర్యంలో అమలాపురం పట్టణం ఎదురుపల్లి వద్ద గల హరి మనోవికాస కేంద్రంలో దివ్యాంగుల మధ్య కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గోపిరాజు మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలు దివ్యాంగుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ పెళ్లి రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకునేవారు దివ్యాంగుల మధ్య జరుపుకుని వారికి అన్నదానం చేయడం చాలా మంచిదని, పుట్టినరోజు పెళ్లి రోజు వేడుకలకు అనవసర ఖర్చులు చేయకుండా దివ్యాంగులను ఆదుకున్న సంస్థకి ఆర్థికంగా సహకరించాలని తెలియజేశారు. అలాగే ప్రజా సేవకురాలు సంధ్యారాణి మాట్లాడుతూ ప్రజాసేవ టీం అడగగానే వచ్చి దివ్యాంగుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న గోపిరాజుకి ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జనపల్లి సంధ్యారాణి. ఈ రోజు మన గోపిరాజు గారి బర్త్డే సందర్భంగా అమలాపురంలో ఉన్నటువంటి వికలాంగులకు, వృద్ధులకు దగ్గరగా 100 మందికి అన్నదానం చేయడం జరిగింది. నాకు ఈరోజు చాలా మా సేవా సమితి టీం నుంచి ఈ రోజు గోపిరాజు గారు ముందుకు రావడం చాలా నాకు ఆనందంగా ఉంది. అలాగే మీలో ప్రతి ఒక్కరు కూడా బర్త్డేలు కానీ పెళ్లి రోజులు కానీ ఏం జరుపుకున్నా ఇలాంటి వికలాంగ వృద్ధులు మధ్యలో జరుపుకుంటే బాగుంటదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా టీం తరఫున వచ్చిన గోపిరాజు గారు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పిల్లలకి సహాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాకరపూడి గోపాలకృష్ణరాజు, ఐపోలవరం గోగులంక గ్రామస్తుడిని. ఈరోజు అమలాపురం దగ్గర వికలాంగులు దివ్యాంగుల మధ్యన నేను కేక్ కట్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎప్పుడు లేని ఘనంగా చేసుకున్నాను. నాకు మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పడం వల్ల ఇక్కడ ఎలా ఉన్నారు సంస్థ ఉందంటే నేను వచ్చి ఫుడ్ డొనేట్ చేశాను ఒక 70-80 మంది దాకా. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎవరైనా బర్త్డేలు వేదికలు పెళ్లి రోజులు జరుపుకుంటే స్తోమత ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి జరుపుకోండి. పిల్లలకి ఆర్థికంగా సహకారం చేయండి ఈ సంస్థకి. ఇక్కడ ఎవరైనా పెళ్లి రోజులు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలంటే ఇక్కడ వికలాంగులు దివ్యాంగులు 100 మంది దాకా పైగా ఉన్నారు. వాళ్ళకి ఆర్థిక సహకారం కానీ ఈ సంస్థకి కానీ మీరు వచ్చి సహకరించండి. ఫుడ్ కానీ డొనేట్ చేయండి. వాళ్ళందరికీ మీరు అండగా ఏదేమైనా వాళ్ళందరికీ అండగా నిలబడాలని మనసారా కోరుకుంటున్నాను.
గట్టిగా చెప్పన్నా. మీ వృధా.
మీ హృదయ ఖర్చులు బయట ఎక్కడా కూడా ఖర్చు చేయకుండా ఎలాంటి చోటకు వచ్చి వాళ్ళకి తోచిన మటుకు మీరు చేయండి. మీకు కూడా ఆనందంగా ఉంటుంది, పిల్లలకి ఆనందంగా ఉంటుంది, అందరికీ బాగుంటుంది.